హాయ్, హలో, నమస్తే. Nandamuri Mokshagna Teja యువకుడు, ఉత్సాహవంతుడు, Nandamuri Balakrishna వారసుడు, నందమూరి తారక రామారావు మనవడు. లేటెస్ట్ ఫొటోస్ చూస్తుంటే హీరోగా ఎంట్రీ ఇవ్వడానికి తగిన విధంగా తనను తాను మార్చుకున్నాడని అర్థమవుతుంది. హీరో అవడానికి mokshagna పెద్దగా కష్టపడక్కర్లేదు. Nandamuri Balakrishna కొడుకుగా ఇండస్ట్రీలో షార్ట్ రెడీ బాబు అనే గౌరవం ఎలాగూ mokshagnaకు దక్కుతుంది. కానీ సినిమా ప్రమోషన్స్, సినిమా ఫలితమే హీరోగా అతని ఫ్యూచర్ను డిసైడ్ చేస్తుంది. ఎందుకంటే ఇప్పట్లో హీరోగా రాణించాలంటే లుక్స్ మాత్రమే సరిపోవు, నటన పరంగా, డైలాగ్ డెలివరీ పరంగా కూడా మెప్పించగలగాలి. లేకపోతే ఎంత అందంగా ఉన్నా ప్రమోషనల్ పోస్టర్ల మీద చూడడానికే తప్ప ఇండస్ట్రీలో నిలదొక్కుకోలేరు. ఒక్క మాటలో చెప్పాలంటే Nandamuri Mokshagna లుక్ బాగుంది, నటనలో కూడా మెప్పించగలిగితే నందమూరి కుటుంబం నుంచి మరో హీరో టాలీవుడ్కు దొరికినట్టే. కానీ mokshagnaను టాలీవుడ్లో కొన్ని చేదు అనుభవాలు వెంటాడుతున్నాయి, కొంత భయపెడుతున్నాయి కూడా. టాలీవుడ్లో చిరంజీవి, బాలకృష్ణ, వెంకటేష్, నాగార్జున ఈ నలుగురు హీరోలు కొన్నేళ్ల పాటు టాలీవుడ్ను ఏలారు. నెంబర్ వన్ స్థానం కోసం పోటీ పడ్డారు. ఈ నలుగురిలో చిరంజీవి కొడుకు రామ్ చరణ్ హీరోగా రాణించగలిగాడు. మగధీర, రంగస్థలం, ఆర్ఆర్ఆర్ లాంటి ఇండస్ట్రీ హిట్లు కొట్టి స్టార్ హీరో అనిపించుకున్నాడు. కానీ నాగార్జున కొడుకు అక్కినేని Akhil మాత్రం ఇప్పటికీ హీరోగా సరైన హిట్ కోసం పరితపిస్తూనే ఉన్నాడు. Akhil టాలీవుడ్ ఎంట్రీ సమయంలో చేసిన హడావుడి, జరిగిన ప్రచారం గుర్తుండే ఉంటుంది. ప్రిన్స్ మహేష్ బాబు తర్వాత అంతటి అందగాడు Akhil అని, Akhil కోసం ప్రేక్షకులు థియేటర్లకు క్యూ కడతారని గట్టిగా ప్రచారం జరిగింది. సినిమాకు మళ్ళీ ఇంకో పేరేదో ఎందుకు, Akhil అనే పెట్టేద్దామని డిసైడ్ అయిపోయారు. V V Vinayak director, Akhil hero, hero Nithiin producer. Akhil cinema budget రెండు వేల పదిహేనులోనే యాభై కోట్లు. Akhil సినిమాకు సంబంధించిన ఫంక్షన్స్ అట్టహాసంగా చేశారు. ఈ సినిమాకు సంబంధించిన ఈవెంట్లకే కోట్లు ఖర్చు చేశారు. సల్మాన్ ఖాన్తో teaser release, audio launch event గెస్ట్గా మహేష్ బాబు, నాగార్జున కొడుకు కావడంతో Akhil సినిమాకు టాలీవుడ్ మొత్తం అండగా నిలబడింది. అంతా చేసి నవంబర్ పదకొండు రెండు వేల పదిహేనున సినిమా విడుదల చేస్తే ఫలితం ఏమైంది? కమర్షియల్ ఫెయిల్యూర్గా Akhil సినిమా మిగిలిపోయింది. సినిమాకు ఖర్చు చేసిన డబ్బులు కూడా తిరిగిరాని పరిస్థితి. సినిమాలో Akhil లుక్స్ బాలేవా అంటే చాలా బాగున్నాడు. కానీ సినిమా కథలో పసలేకపోవడంతో పరాజయం తప్పలేదు. ఆ తర్వాత కూడా Hello, Mister Majnu, Most Eligible Bachelor, Agent వీటిలో ఏ ఒక్క సినిమా కూడా Akhilకు హీరోగా సరైన గుర్తింపును తెచ్చిపెట్టలేకపోయిన పరిస్థితిని మనం చూసాం. అందువల్ల ఎంతటి స్టార్ హీరో వారసుడైనా, ఎంత అందగాడైనా హీరోగా సక్సెస్ కావడానికి ఇవి మాత్రమే సరిపోవు. Nandamuri Mokshagna Teja లేటెస్ట్ లుక్ చూసి ఏమున్నాడ్రా బాబు అని ఆకాశానికి ఎత్తేస్తున్న ఇదే మీడియా సినిమా రిజల్ట్ ఏదైనా తేడాగా ఉంటే ఏకిపడేస్తుంది. సినిమా పరాజయానికి హీరోనే ప్రధాన కారణమని స్పెషల్ స్టోరీలు చేస్తుంది. అంతెందుకు, ఇదే మీడియా ఒకప్పుడు mokshagna ఆహార్యంపై ఎన్ని సెటైర్లు వేసిందో మనకు తెలియదా? ఏమున్నాడ్రా బాబు అని ఓవర్ యాక్షన్ చేస్తున్న ఈ సోకాళ్ళు మీడియానే ఒకప్పుడు బాలకృష్ణ కొడుకు ఇలా ఉన్నాడేంటి అని వెటకారం చేసింది. ఇంత లావుగా ఉంటే ఇంకేం హీరో అవుతాడని అపహాస్యం చేసింది. గోడ మీద పిల్లిలా వ్యవహరించే మీడియా భజనను పట్టించుకోకుండా mokshagna ముందుకెళ్లడం మంచిది. నందమూరి అభిమానులు mokshagna సినిమాపై భారీగానే ఆశలు పెట్టుకున్నారు.
నెపోటిజం అది ఇది అని ఎవరు విమర్శించినా పట్టించుకోకుండా mokshagna సినీ రంగ ప్రవేశానికి మద్దతుగా నిలుస్తున్నారు. ఇలాంటి లాయల్ ఫ్యాన్స్ బేస్ దొరకటం mokshagna అదృష్టమని చెప్పాలి. అయినా నెపోటిజం అంటారు కానీ హీరోల వారసులుగా ఇండస్ట్రీకి వచ్చిన అందరూ సక్సెస్ అయ్యారా? ఇప్పటికీ హీరోగా నిలదొక్కుకోవడానికి సతమతమవుతున్న వాళ్ళు కళ్ళ ముందే కనిపిస్తున్నారు. కొందరైతే ఇండస్ట్రీలో లేకుండా కనుమరుగైపోయి వాళ్ళ బతికేదో వాళ్ళు బతికేస్తున్నారు. సో హీరోగా ఎంట్రీ ఇవ్వడానికి మాత్రమే స్టార్ హీరో సన్ అనే ట్యాగ్ పనికొస్తుంది. అంతే తప్ప హీరోగా అభిమానులతో జేజేలు కొట్టించుకోవాలనుకుంటే మాత్రం ఎవరైనా సరే సెల్ఫ్గా ప్రూవ్ చేసుకోవాల్సిందే. Nandamuri Mokshagna కూడా ఇందుకు మినహాయింపేమి కాదు. అంతెందుకు, ఇదే నందమూరి కుటుంబం నుంచి హీరోలుగా ఎంట్రీ ఇచ్చిన వాళ్ళంతా సక్సెస్ అయ్యారా? ఈ మధ్య బ్రీత్ అనే సినిమాతో టాలీవుడ్కు ఓ సినిమాను ఇచ్చిన నందమూరి చైతన్య కృష్ణను సోషల్ మీడియా ఒక మీమ్ మెటీరియల్ మార్చేసింది. ఆహార్యం గురించి పక్కన పెడితే ముఖంలో హావభావాలు పలికించలేకపోవడం, డైలాగ్ డెలివరీ ప్రాపర్గా లేకపోవడం నందమూరి చైతన్య కృష్ణకు పెద్ద మైనస్ అయిపోయింది. ఆయన కొన్నేళ్ల క్రితం నటించిన సినిమాలోని వాకింగ్ స్టైల్ను కూడా ఇప్పుడు ట్రోల్ మెటీరియల్గా వాడారంటే సోషల్ మీడియా ఎవరినైనా ఎంత డిఫేమ్ చేయగలదో అర్థం చేసుకోవచ్చు. మంచు విష్ణు కన్నప్పకు సంబంధించి చిన్న గ్లిమ్స్ రిలీజ్ చేస్తేనే ఏ రేంజ్లో ట్రోల్ చేశారో చూశారుగా. హీరోగా ఎంట్రీ ఇవ్వాలనుకున్న ఈటీవీ ప్రభాకర్ కొడుకు ఈ ట్రోల్స్ దెబ్బకు ఎటు వెళ్ళిపోయాడో కూడా తెలియదు. ఇవన్నీ గుర్తు చేయడానికి కారణం ఏంటంటే ఇప్పట్లో హీరోగా ఎంట్రీ ఇవ్వడం అంటే మామూలు విషయం కాదు. ఏదైనా కొంచెం తేడా వస్తే ట్రోల్స్ మీమ్స్తో ఆడేసుకుంటారు. సినిమా షూటింగ్ కంప్లీట్ చేసేలోపే విపరీతమైన నెగిటివిటీ మూటగట్టుకోవాల్సి వస్తుంది. బాలకృష్ణ కొడుకా, మోహన్ బాబు కొడుకా అని ట్రోలర్స్ ఆలోచించరు. అందువల్ల Nandamuri Mokshagna ఈ ట్రోలర్స్కు ఏమాత్రం అవకాశం ఇవ్వకుండా హీరోగా ఎంట్రీ ఇవ్వాల్సి ఉంటుంది. ఇవి మాత్రమే కాదు, నందమూరి మోక్షజ్ఞకు మరికొన్ని ఛాలెంజ్లు కూడా స్వాగతం పలుకుతున్నాయి. బాలకృష్ణ కొడుకు కాబట్టి హరికృష్ణ కొడుకైన జూనియర్ ఎన్టీఆర్తో కంపారిజన్స్ వస్తుంటాయి. సీనియర్ ఎన్టీఆర్ మనవడు కాబట్టి తాతతో కంపారిజన్స్ ఉంటుంటాయి. జూనియర్ ఎన్టీఆర్ ఇండస్ట్రీకి వచ్చిన కొత్తలో తాత పేరును తాత ప్రస్తావనను చాలా సినిమాల్లో తీసుకొచ్చారు. యమదొంగ లాంటి సినిమాలో సీజీలో సీనియర్ ఎన్టీఆర్ను సృష్టించి స్టెప్పులు కూడా వేయించారు. చెట్టు పేరు చెప్పుకొని కాయలు అమ్ముకుంటున్నట్టు తాత పేరు చెప్పుకొని జూనియర్ ఎన్టీఆర్ ఇండస్ట్రీలో రాణించాలని చూస్తున్నాడని అప్పట్లో విమర్శలు కూడా వచ్చాయి. కొన్నాళ్లకు తాత ప్రస్తావన జూనియర్ ఎన్టీఆర్ సినిమాలో దాదాపుగా కనిపించలేదు. సినిమా బ్యాక్గ్రౌండ్ ఉన్న కుటుంబాల నుంచి హీరోలుగా ఎంట్రీ ఇచ్చేవారికి ఫ్యామిలీ ఇమేజ్ కొన్నిసార్లు వరంగా, కొన్నిసార్లు శాపంగా మారుతుంది. అంతటి గొప్ప నటుడి మనవడు బాలయ్య లాంటి మాస్ హీరో కొడుకు అయి ఉండి ఇలాంటి సినిమా చేశాడంటేనే మాటలు వినిపించాయంటే మాత్రం మొదటికే మోసం వస్తుంది. Mokshagna తన కుటుంబంలోని ఎవరినీ అనుకరించకుండా నటనలో తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకుంటే హీరోగా ఒక మెట్టు ఎక్కేసినట్టే. చూడడానికి బాగున్నాడు, యాక్టింగ్ కూడా ఇరగదీస్తున్నాడనే టాక్ వస్తే తొలి సినిమా ఫలితం ఎలా ఉన్నా mokshagna సినీ ఫ్యూచర్కు ఇబ్బంది ఉండదు. బాలకృష్ణ కొడుకుని అనే ఆలోచనతో కాకుండా బాలకృష్ణ కొడుకుగా ఇండస్ట్రీలోకి తనకు ఒక మంచి అవకాశం దొరికిందని భావిస్తే mokshagna రైట్ ట్రాక్లో వెళ్తున్నట్టే. Mokshagna డెబ్యూ సినిమా హనుమాన్ దర్శకుడు ప్రశాంత్ వర్మతో అనే టాక్ ఇండస్ట్రీలో జోరుగా నడుస్తుంది. హీరోగా ఎంట్రీ ఇవ్వబోతున్న నందమూరి యువరక్తానికి యువ దర్శకుడు ప్రశాంత్ వర్మ దర్శకత్వ ప్రతిభ తోడైతే హిట్టు కొట్టడం పక్కా అనే నమ్మకం బాలయ్యలో కూడా ఉంది. బాలయ్యలో ఈ కాన్ఫిడెన్స్ కారణం హనుమాన్ సినిమా రిజల్టే అని ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. పైగా మరో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే mokshagna డెబ్యూ మూవీనే మల్టీ స్టారర్ అని టాక్ ఉంది. తండ్రి కొడుకులైన బాలకృష్ణ mokshagnaను దృష్టిలో పెట్టుకుని ఇద్దరూ కలిసి నటించేలా మల్టీ స్టారర్ స్క్రిప్ట్ను ప్రశాంత్ వర్మ రాస్తున్నాడని ప్రచారం ఉంది. ఇదే నిజమైతే Nandamuri Balakrishna అభిమానులకు పండగే అని చెప్పాలి. నటుడిగా తనను తాను నిరూపించుకునేందుకు mokshagna చాలానే కష్టపడుతున్నాడు. కొన్ని నెలల పాటు కష్టపడి ఆహార్యం మార్చుకున్నాడు. వైజాగ్లోని సత్యానంద్ ఇన్స్టిట్యూట్లో యాక్టింగ్ ట్రైనింగ్ కంప్లీట్ చేసుకున్నాడు. అన్నీ అనుకున్నట్టు జరిగితే mokshagna తొలి సినిమా రెండు వేల ఇరవై నాలుగులో షూటింగ్ మొదలై రెండు వేల ఇరవై ఐదులో విడుదలకు రెడీ అవుతుంది. mokshagnaకు దిశానిర్దేశం చేసే విషయంలో బాలకృష్ణ సరైన దారిలో వెళుతున్నారు. ఇండస్ట్రీలో ఎదగాలంటే తనను ఇన్స్పిరేషన్గా తీసుకోవద్దని, అడివిశేష్, సిద్ధు జొన్నలగడ్డ లాంటి హీరోలను ఆదర్శంగా తీసుకోవాలని కొడుకుకు ఒక తండ్రిగా మంచి సలహా ఇచ్చారు. బాలకృష్ణ ఈ సలహా ఇవ్వడం నిజంగా అభినందించదగిన విషయం. స్వయం కృషితో వైవిధ్యమైన సినిమాలతో అడివిశేష్ ఈ తరం మెచ్చే స్క్రిప్ట్ను సెలెక్ట్ చేసుకుంటూ సిద్ధు జొన్నలగడ్డ వరుస హిట్లు కొడుతున్నారు. ఖచ్చితంగా ఇద్దరిలో ఎవరిని ఆదర్శంగా తీసుకున్నా mokshagna తొలి సినిమాతోనే సక్సెస్ అందుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. హీరోగా mokshagna entry ఇవ్వాలే కానీ జూనియర్ ఎన్టీఆర్ కూడా తమ్ముడిని ఇండస్ట్రీలోకి welcome చేయడానికి సిద్ధంగానే ఉన్నాడు. బాబాయ్ అబ్బాయి మధ్య అభిప్రాయ భేదాలు ఉంటే ఉండొచ్చేమో, కానీ తారక్ mokshagna మధ్య ఎలాంటి పొరపచ్చాలు లేవు. ఈ అన్నదమ్ములిద్దరూ ఎంతో సాన్నిహిత్యంతో ఉంటారు. గతంలో ఫ్యామిలీ గ్యాదరింగ్స్లో ఈ ఇద్దరు కలిసి ఉన్న ఫోటోలు చూస్తే ఈ విషయం అర్థమవుతుంది. రాజకీయంగా జూనియర్ ఎన్టీఆర్ నందమూరి నారా కుటుంబాలతో దూరంగా ఉంటే ఉండుండొచ్చు. సినిమా ఇండస్ట్రీ పరంగా మాత్రం జూనియర్ ఎన్టీఆర్ నందమూరి కుటుంబంతో దూరం జరిగిన సందర్భాలు చాలా తక్కువ. సీనియర్ ఎన్టీఆర్ బయోపిక్ విడుదల సందర్భంగా చేసిన ఈవెంట్లో అబ్బాయి బాబాయ్ చేసిన అల్లరి ఆ నందమూరి అభిమానులకు గుర్తుండే ఉంటుంది. mokshagna పుణ్యాన మళ్ళీ అలాంటి సందర్భం రెండు వేల ఇరవై ఐదులో రాబోతుంది. ఒకటి క్లియర్ ఏంటంటే టాలీవుడ్లో ప్రస్తుతం పోటీ మామూలుగా లేదు. ఊహించని విధంగా చిన్న సినిమాలు పెద్ద హిట్లు కొడుతున్నాయి. అంచనాలను తలకిందులు చేస్తూ కొన్ని పెద్ద సినిమాలు బొక్కబోర్లా పడుతున్నాయి. స్టార్ హీరోల ఇమేజ్ కూడా ప్రస్తుతం పనిచేయడం లేదు. దర్శకుల గత సినిమాల ట్రాక్ రికార్డు కూడా కాపాడటం లేదు. సినిమాలో కంటెంట్ ఉందా లేదా, కంటెంట్ ఉంటే హిట్ చేద్దాం, లేదనిపిస్తే ఓటీటీలో వచ్చేంత వరకు వెయిట్ చేద్దాం. ఇది ప్రస్తుతం ప్రేక్షకుల మనోగతం. డబ్బులు ఎవరికి ఊరికే రావని ప్రేక్షకులు భావించడంలో తప్పేం లేదుగా. అందువల్ల Nandamuri Mokshagna ఇండస్ట్రీలో ఉన్న పోటీని తట్టుకొని సన్ ఆఫ్ స్టార్ హీరో అనే ఇమేజ్తో కాకుండా ఒక మంచి నటుడిగా గుర్తింపు తెచ్చుకోవాలని ఆశిద్దాం. ఎందుకంటే బాట వేసేది బాలకృష్ణే అయినా భవిష్యత్ నిర్మించుకోవాల్సిన మోక్షజ్ఞే కదా. ఇదండి mokshagna ఎంట్రీపై తాజాగా వస్తున్న వార్తలు, ఆ వార్తల వెనుకున్న వాస్తవాలపై సవివర విశ్లేషణ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా Boxoffice Politics ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మా Boxoffice Politics ఛానల్ను ఆదరిస్తూ పదహారు వేల సబ్స్క్రైబ్ మార్కును చేరుకోవడానికి కారణమైన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఇంట్రెస్టింగ్ కంటెంట్తో మళ్ళీ కలుద్దాం. Thank you.